హాయ్ అండి, నమస్తే. నేను మీ Krishnaveni. Today recipe mutton paya. ముందుగా కుక్కర్ తీసుకొని అందులో ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. తర్వాత చెక్క, మొగ్గ, ఇలైచి వేసి అందులో ఆనియన్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మటన్ కాళ్ళని నీట్గా క్లీన్ చేసుకొని ఆయిల్లో వేసుకొని ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా చిన్న మంటలో మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటోస్ కూడా వేసుకొని అవి కూడా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి కర్రీని కలుపుకోవాలి. తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు తీసుకొని బాగా కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ చాలా బాగుంటుందండి ఈ కర్రీకి. తర్వాత ఉప్పు, పసుపు, కారం వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక టూ మినిట్స్ ఇలా ఆయిల్లో మగ్గించుకుంటే బాగుంటుంది. తర్వాత ధనియాల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ విజిల్స్ వేయించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో ఒక స్పూన్ గసగసాలు, జీడిపప్పు, పచ్చి కొబ్బరి వేసుకొని బాగా మెత్తని పేస్ట్లా పట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని అందులో మనం మెత్తగా రుబ్బుకున్న మసాలా పేస్ట్ను వేసుకోవాలి. ఇది ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. గ్రేవీ దగ్గర పడ్డాక అందులో ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. ఇది ఒక టూ మినిట్స్ మగ్గించుకుంటే చాలండి, మనకి కర్రీ రెడీ అయిపోతుంది. ముక్క మాత్రం చాలా సాఫ్ట్గా ఉడకాలండి. ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అంత సాఫ్ట్గా ఉడికితేనే దాని టేస్ట్ మనకు తెలుస్తుంది.
ఈ కర్రీ రైస్లో కానీ, చపాతీకి కానీ, జొన్న రొట్టెకి కానీ, రాగి సంగటికి కానీ చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు టేస్ట్ నచ్చితే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నా వీడియోస్ కనుక నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.